వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్ సార్.
పిల్లలు బాగా చెప్పిండ్రు, ఏందని చెప్పిండ్రు, శ్రీనివాస్ డాక్టర్ సార్ చెప్పిండ్రు, అందరూ అన్ని కవర్ అయినాయి ఆల్మోస్ట్. సో మెయిన్గా ఈ ఇయర్ థీమ్ అంటే ఈ World Population Day 2025 theme is the age to become a mother is preparation of mind and body, right time. So అది రెండు కరెక్ట్గా ప్రిపరేషన్ అయ్యి ఉండి తల్లి కరెక్ట్ 22 ఇయర్స్ దాటిన తర్వాత శారీరకంగా ఇంతకుముందు ఏం చాలా చక్కగా. Tomorrow and today we have to control the population and save the world today, tomorrow protect the world from overpopulation. So overpopulation tomorrow and today we have to control the population and save the world. Population ఎక్కువ అయితే ఏమవుతుంది? పిల్లలు మనకి ఇప్పుడు ఆల్రెడీ ఇండియా ఇప్పుడు ఏ ప్లేస్ ఉంది? చైనా దాటేసి జనాభాలో మొట్టమొదటి స్థానానికి వచ్చినాం, అవునా కదా? ఏరియా గురించి కానీ డెన్సిటీ ఇవన్నీ తమ చెప్పింది సార్ మంచిగా. సో మనకి ఏమైతుంది, పాపులేషన్ ఎక్కువ అయితే వాళ్ళకి తగిన వనరులు అంటే జాబ్స్ కానీ ఇండ్లు కానీ వసతులు కానీ ఇవ్వడానికి గవర్నమెంట్ కూడా ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా యూత్ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత జాబ్స్ రాకుంటే ఏం చేస్తారు? అంటే తప్పు బాటలు పట్టడం, డ్రగ్స్ అడిక్ట్, ఆల్కహాల్ అడిక్ట్, ఇట్లాంటి చెడు అలవాట్లకు ఎక్కువ అదే అవుతుంటారు. ఏంది జాబ్ లేకపోతే ఇంకేం చేస్తుంటారు? క్రైమ్స్ కూడా అలవాటు పడతారు, అవునా కదా? యూత్ ఏం చేస్తారు? మంచిగా చదివి డాక్టర్లు అయ్యి ఇంజనీర్లు అయ్యి జాబ్ రాకపోతే ఏం చేస్తుంటారు వాళ్ళు? సేమ్ థాట్ మైండ్ అంతా డిఫరెంట్ వేలో ఆలోచించుకుంటా క్రైమ్స్ పడుతుంటారు, దొంగతనాలు చేస్తుంటారు, డబ్బులు లేక. సో వారికి కావాల్సిన మనకి జాబ్స్ ఇవ్వడం అవన్నీ ఎప్పుడు సాధ్యమవుతుంది? పాపులేషన్ కంట్రోల్ ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. సో మనం మన వరల్డ్ పాపులేషన్ డే రోజు సందర్భంగా మనం పాపులేషన్ ఎట్లా కంట్రోల్ చేయాలని డిస్కస్ చేయడం జరిగింది. ఇందాక పిల్లలు కూడా స్పీచ్ బాగా ఇచ్చారు. సో ఇది మన థీమ్. ఇది మన ఈ రోజు మనం దీని గురించి డిస్కస్ చేయడం జరిగింది.
మనకు ఈ ప్రపంచ జనాభా దినోత్సవము 1987లో 5 బిలియన్ల దినోత్సవం ప్రజాశక్తిగా ప్రేరణ పొంది మన ఐక్యరాజ్య సమితి 1989లో ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమ పాలక మండలి అనేటువంటి స్థాపించడం జరిగింది. దీన్ని పురస్కరించుకొని జూలై 11వ తేదీన మనము ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అదేవిధంగా మిగతా నేషనల్ ప్రోగ్రామ్స్ కావచ్చు, ప్రతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా జరుపుకోవడం మన గౌరవనీయులు రెస్పెక్టెడ్ కలెక్టర్ గారి యొక్క ఆదేశాలు.
చాలా బాగా చెప్పారు. వాళ్ళు ఇచ్చిన స్పీచ్, వాళ్ళ స్టైల్ చూస్తే నిజంగా సర్ప్రైజ్ అయిందండి. ఈ ఏజ్లో చాలా బాగా మాట్లాడారు. అదేవిధంగా మా శిరీష్ అయితే ఆమె ఎప్పుడైనా మాట్లాడుతుంది, ఏ సబ్జెక్ట్ అయినా మాట్లాడుతుంది, చాలా బాగా మాట్లాడుతుంది. ఇక మా శ్రీనివాస్ గారికి చెప్పాల్సిన అవసరం లేదు. ఏ సందర్భమైనా కూడా వారి స్పీచ్ లేనిది, వారి సందేశాలు లేనిది అది కార్యక్రమం కంప్లీట్ కాదు. సో ఈ సందర్భంగా మీ అందరికీ తెలుసు, మన దేశ జనాభా చూసుకున్నా, రాష్ట్ర జనాభా చూసుకున్నా జనాభా పెరుగుతూనే ఉంది. మన దేశంలో గంటకు దాదాపు 2600 మంది పుడితే 1116 మంది మాత్రం చనిపోతున్నారు, 1500 మంది బ్యాలెన్స్ ఉంటున్నారు. సో దీనివల్ల జనాభా పెరుగుతుంది. అదేవిధంగా 1950లో మనది 33 కోట్ల జనాభా ఉంటే ఇప్పుడు 146 కోట్లకు రీచ్ అయింది. సో జనాభా అనేది పెరుగుతూనే ఉంది. మన ఈ యొక్క ఉమ్మడి కరీంనగర్ జిల్లా చూసుకున్నా కూడా అదే పరిస్థితి అండి. అది ఒకప్పుడు 33 లక్షలు ఉన్న జనాభా అది ఇప్పుడు 35 లక్షలకు వచ్చింది, అంటే 2011లో. ఇప్పుడు దాదాపు 38 లక్షలు, 6 లక్షలు యాడ్ అయిందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా మన కరీంనగర్ జిల్లాలో, అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక్క కిలోమీటర్కి 326 మంది ఉంటే ఇప్పుడు అది దాదాపుగా 460 మంది ఉన్నారు ఒక్క చదరపు కిలోమీటర్. అంటే జనాభా పెరిగిన కొద్దీ మన యొక్క రీసోర్సెస్ ఇంతకుముందు చెప్పినట్టు అన్నీ తగ్గిపోతాయి, అవునా కదా? ముఖ్యంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు పంట పొలాలు కూడా వాటిని రెసిడెన్షియల్ ప్లాట్స్గా చేసి అమ్ముతున్నారు, అందరు ఇల్లు కట్టుకుంటున్నారు. అంటే పంట పండించే భూ విస్తీర్ణం కూడా తగ్గిపోతుంది, జనాభా పెరుగుతుంది, భూ విస్తీర్ణం తగ్గిపోతుంది. దాని ద్వారా ముందు ముందు మన జనాభాకి చాలా, అంటే మనుగడకి చాలా కష్టాలు ఏర్పడే పరిస్థితి ఉంది. ఆహార విషయంలో కావచ్చు, మనకున్నటువంటి అసలు వసతుల విషయంలో కావచ్చు, ముఖ్యంగా నీరు విషయంలో కావచ్చు. మీరందరూ గమనించుంటారు, మా చిన్నతనంలో నీరు ఎక్కడైనా ఏర్లల్లో, వాగుళ్ళల్లో, నదులలో ఫుల్ నీరు ఉండేది. దానికి ఇప్పట్లాంటి ప్యూరిఫైయర్లు ఉండకపోయేది, ఏమన్నా ఆర్వో ప్లాంట్లు ఉండకపోయేది, బబుల్స్ తెచ్చుకపోయేది, అందరూ అక్కడి నుంచే తెచ్చుకొని తాగేది. ఇప్పుడు మనం డ్రింకింగ్ వాటర్ కొనుక్కొని తాగాల్సి వస్తుంది. సో ఇదే పరిస్థితి కంటిన్యూ అయ్యి ముఖ్యంగా ఈ పర్యావరణాన్ని మనం రక్షించకపోతే తప్పకుండా మనం కొద్ది రోజుల్లోనే గాలిని కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. మీకు తెలుసు, ఢిల్లీలో ఆల్రెడీ ఆక్సిజన్ కొనుక్కోవాల్సి వస్తుంది. ఆక్సిజన్ ఏంటి వాటిని ఆక్సిజన్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ పరిస్థితి త్వరలోనే రావచ్చు. ఆల్రెడీ మీకు తెలుసో తెలియదో కానీ మనం జనాభా విషయంలో కొంచెం కంట్రోల్ అయిందమ్మా. ఇప్పుడు మనం ఫర్టిలిటీ రేట్ తీసుకుంటే 1950లో ఇంతకుముందు సార్ చెప్పినట్టు 6 ఉన్నది, ఇప్పుడు ఆల్మోస్ట్ 1.9, 1.7 పడిపోయింది.
ఇది ముఖ్యంగా telangana కూడా అందులో ఒకటి. కొన్ని స్టేట్లలో ఇది చాలా తక్కువగా ఉంది, మిగతా స్టేట్లలో ఇంకా ఎక్కువగానే ఉంది. కనుక ఫర్టిలిటీ రేట్ తగ్గింది కనుక ఆల్మోస్ట్ మన స్టేట్ కావచ్చు, మన జిల్లా కావచ్చు, పాపులేషన్ స్టెబిలైజేషన్ స్టేజ్లో ఉంది. కానీ ఇందులో ఒకటి మరీ ఒక ప్రాబ్లం కావచ్చు, ముందు ముందు ఇదే కంటిన్యూ అవుతుంది. ఏమైందంటే యూత్ తగ్గిపోతుంది, ఓల్డ్ ఏజ్ పీపుల్ పెరుగుతూ ఉంటారు. ఆల్మోస్ట్ ఇప్పుడు 18 to 20% ఉన్నట్టున్నారు ఓల్డ్ ఏజ్ వాళ్ళు. వాళ్ళు ఒక 30 to 40%కి వస్తే ప్రొడక్టివిటీ పూర్తిగా తగ్గిపోతుంది, దాని మీద ఎకానమీ మీద కూడా దెబ్బ పడుతుంది. ఇది కూడా గమనించాల్సిన విషయం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఫారిన్ కంట్రీస్ ఏవైతే బాగా తగ్గించాయో వాళ్ళకి ఇది మెయిన్ ప్రాబ్లం ఉంది, వాళ్ళకు ఓల్డ్ ఏజ్ ఎక్కువ ఉన్నారు కనుక ఇది కూడా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఈ జనాభా తగ్గియాలంటే ఏజ్ ఎట్ మ్యారేజ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. దానికి గవర్నమెంట్ ఆడపిల్లలకి 18 years, మగపిల్లలకు 21 years అన్నది. కానీ నాకు తెలిసి ఇప్పుడు చాలామంది 18 years కూడా చేసుకోవట్లేదు. ఎందుకంటే ముఖ్యంగా యూత్ అందరూ, మహిళలు వాళ్ళ స్టడీస్కి, వాళ్ళ కెరీర్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. దాని ద్వారా వాళ్ళు ఒక గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి వాళ్ళు సెటిల్ కావడానికి ఆల్మోస్ట్ మోర్ దాన్ 20 years పడుతుంది. ఈవెన్ పేరెంట్స్ కూడా వాళ్ళకు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళు సెటిల్ కావాలని చూస్తున్నారు కనుక మోస్ట్ ఆఫ్ the parents కనుక ఈ ఏజ్ ఎట్ మ్యారేజ్ అనేది ఇంక్రీజ్ అయింది. అయినా ఇంకా మనకు బాల్య వివాహాలు జరుగుతున్నాయి. దానికి ప్రత్యేకమైన చట్టం ఉంది, దాన్ని రద్దు చూసుకోవడానికి, వాటిని కూడా కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా మగ పిల్లలకు కూడా సెటిల్ కావడానికి 25 years అవుతుంది. సో ఎలాగో ఏజ్ ఎట్ మ్యారేజ్ పెరిగింది కనుక మనకు ఆటోమేటిక్గా ఈ యొక్క ఫర్టిలిటీ రేట్ తగ్గింది. అదేవిధంగా పెళ్ళైన తర్వాత మనకు పిల్లలుగా వద్దనుకునే వారికి తొందరగా వద్దనుకునే మనకు టెంపరీ ఫ్యామిలీ ప్లానింగ్ మెథడ్స్ ఉన్నాయి. తర్వాత ఒకసారి ఫ్యామిలీ కంప్లీట్ అయిన తర్వాత ఒక చైల్డ్లో రెండు చైల్డ్లో అనుకున్న తర్వాత వాటికి కూడా పర్మనెంట్ ఫ్యామిలీ మెథడ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇది మన ఆరోగ్యకర్తలుగా మన బాధ్యత అమ్మ. ప్రతి ఒక్కరికి వీటి మీద అవేర్నెస్ కల్పించాలి. ముఖ్యంగా టెంపరీ మెథడ్స్ మీద చాలా అవేర్నెస్ కల్పించాలి. మన ప్రతి సెంటర్లో కూడా కాండమ్ బాక్స్ ఉన్నాయి, ఎవరిని అడగకుండా తీసుకెళ్ళొచ్చు. తర్వాత ఓరల్ పిల్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు అంతరా ఇంజెక్షన్స్ వచ్చాయి, ఐయుసిడీలు కూడా ఉన్నాయి. దయచేసి ఇది మనం పూర్తిగా అవగాహన కల్పించాలి. అదేవిధంగా మగవాళ్ళకైతే మనం వాసెక్టమీ ఆపరేషన్ చేస్తున్నాము, కనుక మన దగ్గర దానికి ఎక్కువ ముందుకు రావట్లేదు కనుక వాళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే పాపం మా ఫీమేల్స్ని తీసుకుంటే వాళ్ళు డెలివరీ అప్పుడు కావచ్చు, ఇంకా తద్వారా రకరకాలైన ప్రెషర్స్ గురవుతారు, హెల్త్ దెబ్బతినే ఛాన్స్ ఉంటుంది. వారికి అదనంగా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయడం అనేది వారి హెల్త్ మీద ఎఫెక్ట్ ఉంటుంది కనుక తప్పకుండా మన మగవాళ్ళందరినీ ఈ యొక్క ఎన్ఎస్వికి మనం మోటివేట్ చేయాల్సిన అవసరం ఉంది.
అదేవిధంగా గవర్నమెంట్ కూడా చాలా ఫెసిలిటీస్ కల్పిస్తుంది. ముఖ్యంగా మహిళలకు ఇక్కడ మనకు ప్రత్యేకంగా మహిళా శిశు కేంద్రం స్థాపించారు. అదేవిధంగా వారికి ట్రాన్స్పోర్ట్ 102 వెహికల్స్ ఉన్నాయి. పిల్లలకు SNCU ఉంది. ఇది ప్రతి ఒక్కరికి వాళ్ళకి అంతేకాకుండా వాళ్ళకి రెగ్యులర్గా అనీమియా చెకప్ చేయడానికి, రెగ్యులర్ గర్భవతి ఉన్నప్పుడు చెకప్లు చేయడానికి, వాళ్ళకి ఇమీడియట్గా ఉన్న ప్రాబ్లం ఉంటే అటెండ్ అవ్వడానికి ప్రతి దానికి కూడా వారికి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటున్నారు. న్యూట్రిషియస్ ఫుడ్ కూడా అందిస్తున్నారు. సో రకరకాలైనటువంటి చర్యలు గవర్నమెంట్ తీసుకుంటుంది. తద్వారా మహిళలు ఆరోగ్యంగా ఉంటే తద్వారా సమాజం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. సో మహిళలు చదువుకొని ముందుకు వస్తే వారికి ఫ్యామిలీ మీద వాళ్ళకు అవగాహన వస్తే ఆటోమేటిక్గా ఫ్యామిలీ ప్లానింగ్ అనేది వాళ్ళు పాటిస్తారు. ఫ్యామిలీ కంట్రోల్ అవుతుంది. తద్వారా మన యొక్క పాపులేషన్ కంట్రోల్ అవుతుంది. సో ఈ పాపులేషన్ అనేది మన దేశాభివృద్ధికి, మన రాష్ట్రాభివృద్ధికి డైరెక్ట్ లింక్ ఉంటుంది కనుక తద్వారా మన దేశం కానీ, మన యొక్క ఏంటి ఫెసిలిటీస్ కానీ, మన వసతులు కానీ, మన జీవన స్టైల్ కానీ అన్నీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ సందర్భంగా మా ముఖ్యంగా హెల్త్ మా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా దయచేసి గమనించండి. ఇది ఒక బాధ్యతగా భావించండి. ప్రతి ఒక్కరికి దీని మీద అవగాహన కల్పించండి. కామన్గా మనకేముందంటే ఫ్యామిలీ ప్లానింగ్ అంటే వ్యాసెక్టమీకో ట్యూబెక్టమీకో తీసుకుపోయి చేయించాలి.
దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒక విషయం మనకు ఇందాక నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, మిగతా వారు కావచ్చు చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఒకసారి మనకు 1987వ సంవత్సరంలో జనాభా అనేటువంటి ప్రపంచంలో 5 బిలియన్ ఒక మంచి సీనియర్ డెమోగ్రాఫర్ ఇతను ప్రపంచ బ్యాంకులో పనిచేయడం జరిగింది. ఆ ఉద్యోగం చేయడం జరిగింది. ఆ ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మన ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఏరియాలో కూడా ఈ ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇప్పుడు మనకు ఉన్నటువంటి లెక్కల ప్రకారంగా నవంబర్ 15, 2022వ గణాంక సేకరణ ప్రకారంగా ద్వారా మన యొక్క జనాభా అనేటువంటిది నియంత్రణ జరుగుతుంది. పూర్వము ఉన్నటువంటి యొక్క ప్రశంసా పత్రాన్ని తీసుకోవాల్సిన కోరుతూ class nursing college students and all program కూడా చప్పట్లతో ఆ యొక్క అమ్మాయిని ఆశీర్వదించేటువంటి విధంగా చేయాలని కోరుతున్నాం sir. Very very thank you sir. Runner Sameera గారు ప్రశంసా పత్రాన్ని తీసుకోవడం జరుగుతుంది. Thank you. మిగతా విద్యార్థులు వాళ్ళకు మాటలు. Thank you. Class officer గారికి కూడా తెలుగు వారిగా ఉంటూ అన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. Very very thank you sir.
ఫ్రెండ్షిప్ తో మంచి యొక్క కార్యక్రమాలను, ప్రతి కార్యక్రమాన్ని కూడా సుజన్ కుమార్ గారు పాల్గొనడం, వారితో పాటు వారి యొక్క గారు ప్రశంసా పత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. కంగ్రాచులేషన్స్, thank you. అదేవిధంగా ఆశా ప్రోగ్రాము చాలా దిగ్విజయం జరుగుతుంది. మనకు చాలా ఇతర రాష్ట్రాల యొక్క అధికారులు కూడా.